Welcome to Bird Media. నేను వైష్ణవి. సోషల్ మీడియా వేదికలు ప్రస్తుతం ప్రతి ఒక్కరి జీవితంలో భాగమైపోయాయి. ఈ వేదికలు అభిప్రాయాల వ్యక్తీకరణ, సమాచారం పంచుకోవటం, చర్చలు జరపటం, వినోదం పొందటం ఇలాంటి అనేక ప్రయోజనాలు అందిస్తున్నాయి. అయితే ఇటీవల కాలంలో కొంతమంది ఈ వేదికలను దుర్వినియోగం చేస్తూ కుల, మత, ప్రాంత, రాజకీయ విభేదాలను రెచ్చగొట్టేలా ప్రవర్తిస్తున్నారని పోలీసులు గమనించారు. మరి దీనికి సంబంధించి రాష్ట్ర dgp harish kumar gupta కీలక హెచ్చరికలు జారీ చేశారు. సోషల్ మీడియాలో విద్వేషపూరిత వ్యాఖ్యలు చేయటం, తప్పుడు సమాచారాన్ని వ్యాప్తి చేయటం లేదా ఫేక్ వీడియోలు సృష్టించడం వంటి చర్యలు తీవ్ర చట్టపరమైన పరిణామాలకు దారితీస్తాయని కూడా స్పష్టం చేశారు ఆయన. అయితే డీజీపీ చెప్పిన దాని ప్రకారం రాష్ట్ర వ్యాప్తంగా శాంతి భద్రతలకు విఘాతం కలిగించే కార్యకలాపాలపై కఠిన నిఘా ఏర్పాటు చేశామన్నారు. అన్ని సైబర్ విభాగాలు సమన్వయంతో సోషల్ మీడియా కార్యకలాపాలను పర్యవేక్షిస్తున్నామని కూడా తెలిపారు. ఇక సమాజంలో అసహనం లేదా హింసకు దారితీస్తే పోస్టులు పెడితే, లేకపోతే వీడియోలు, లేకపోతే వాటి వ్యాఖ్యలు చేసిన వారిపైన కూడా చట్ట ప్రకారం కఠిన చర్యలు ఉంటాయని కూడా హెచ్చరించారు ఆయన. ఎవరైనా ప్రసిద్ధులు కావచ్చు లేదా సామాన్యులు కావచ్చు, ఎలాంటి వారైనా సరే చట్టం ముందు అందరూ సమానమే అని చెప్పారు ఆయన. ఎవరైతే చట్టం గాని ఉల్లంఘించినా వారిని వదిలిపెట్టం అని డీజీపీ ఇప్పటికే స్పష్టంగా చెప్పారు. అయితే ఇటీవల ఏఐ టెక్నాలజీ విస్తృతంగా పెరిగిపోయింది, దాన్ని బాగా ఉపయోగిస్తున్నారు. కానీ అదే సాంకేతికతను దుర్వినియోగం చేస్తూ ఇతరులపై తప్పుడు ఫేక్ వీడియోలు క్రియేట్ చేయటం వంటి ఘటనలైతే చాలా పెరుగుతున్నాయి. మరి దీనిపైన కూడా డీజీపీ తీవ్ర ఆందోళన వ్యక్తం చేశారు. ఏఐ సహాయంతో ఇతరులను అవమానించే వీడియోలు క్రియేట్ చేయటం లేదా సమాజంలో ఉద్రిక్తతలు సృష్టించేలా మార్పులు చేయటం తీవ్రమైన నేరమని కూడా హెచ్చరించారు. ఇలాంటి చర్యలకు పాల్పడిన వారు కఠిన చట్టపరమైన పరిణామాలు ఎదుర్కోవాల్సి వస్తుంది. సైబర్ పోలీస్ విభాగం ఇప్పటికే ఈ రకమైన అక్రమ కార్యకలాపాలను గుర్తించి ఇప్పటికే చర్యలు తీసుకుంటోందని కూడా తెలిపారు. అయితే కేవలం అనుచిత పోస్టులు షేర్ చేయటమే కాదు, స్వయంగా పోస్ట్ చేయకపోయినా చట్టపరంగా బాధ్యత నుంచి తప్పించుకోలేరని కూడా డీజీపీ పేర్కొన్నారు. అనేక మంది నేను వీడియోని క్రియేట్ చేయలా, నేను కేవలం షేర్ చేశాను అని చెప్పి చాలా నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నారని, కానీ చట్టం దాన్ని కూడా నేరంగానే పరిగణిస్తుందని కూడా వివరించారు. ఇలా షేర్ చేయటం కూడా తప్పని చెప్పారు. ఇక సామాజిక మాధ్యమాలు బాధ్యతతో వాడాలని, ఇతరులను కించపరిచే లేదా తప్పుడు సమాచారాన్ని, ఫేక్ న్యూస్ని వ్యాప్తి చేసే కంటెంట్ కూడా దూరంగా ఉండాలని సూచించారు. ఇక డీజీపీ విద్యార్థులు, యువత, ఉద్యోగులు సహా ప్రతి పౌరుడికి సోషల్ మీడియా వినియోగంపై అవగాహన అవసరమని కూడా చెప్పారు. సోషల్ మీడియా జ్ఞానాన్ని పెంచడానికి సృజనాత్మక చర్చలకు ఉపయోగపడే సాధనగా చూడాలే తప్ప దాన్ని విద్వేషాలు రెచ్చగొట్టే వేదికగా మార్చకూడదు అని కూడా చెప్పారు. అయితే ప్రజలు సోషల్ మీడియా చేసే ప్రతి చర్య సమాజంపై ప్రభావం చూపిస్తుందని కూడా గుర్తు చేశారు. రాష్ట్రంలో శాంతి, సామరస్య వాతావరణం కొనసాగేందుకు ప్రతి ఒక్కరూ తమ బాధ్యతగా ఫీల్ అయి తమ బాధ్యతని గుర్తించి వ్యవహరించాలని కూడా dgp harish gupta పిలుపునిచ్చారు.
చట్టాన్ని గౌరవించే ప్రతి ఒక్కరిని ప్రభుత్వం ఎల్లప్పుడూ రక్షిస్తుంది. కానీ చట్టాన్ని ఉల్లంఘించిన వారిపైన కూడా ఎలాంటి సహనం చూపించబోమని స్పష్టం చేశారు. ఇక సోషల్ మీడియా వినియోగం ఇప్పుడు కేవలం వ్యక్తిగత విషయం కాదు అని, సమాజ భద్రతలో అదొక కీలక అంశమని కూడా డీజీపీ హెచ్చరిస్తున్నారు. పోస్ట్ చేసే ప్రతి మాట, ప్రతి వీడియో ముందు ఆలోచించి నిర్ణయించుకోండి. ఇతరులను కించపరిచే కంటెంట్కి దూరంగా ఉండండి. బాధ్యతాయుతంగా సోషల్ మీడియా వాడితే అది మిమ్మల్ని, సమాజాన్ని ఎప్పుడూ రక్షిస్తుంది అని ఆయన హితవు పలికారు. మరి దీనిపైన మీరేమంటారు? మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. చూస్తూనే ఉండండి Bird Media.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.